చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం సుగాలిమిట్ట వద్ద సైకిల్ యాత్ర ఘటనా బాధితులను పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి ఘనంగా సన్మానించారు. వైసీపీ హయాంలో చంద్రబాబు అరెస్టుకు నిరసనగా శ్రీకాకుళం నుంచి కుప్పంకు సైకిల్ యాత్ర చేసిన శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం నార్వా గ్రామానికి చెందిన రామకృష్ణ, మహేష్, ఆదినారాయణ, సుందర్, హరి, రామసూరి వాళ్లను చల్లా రామచంద్రారెడ్డి ఘనంగా సన్మానించారు. నాడు పుంగనూరు మండలం సుగాలిమిట్ట వద్ద సైకిల్ యాత్ర చేస్తున్న టీడీపీ కార్యకర్తలపై వైసీపీ నాయకుడు సూరి తన అనుచరులతో దాడి చేసి అవమానించారు. ఈ నేపథ్యంలో ఎక్కడ అవమానం జరిగిందో అక్కడే టీడీపీ కార్యకర్తలను సన్మానించి సైకిల్కు పాలాభిషేకం చేశారు. అనంతరం చల్లా రామచంద్రారెడ్డి జెండా ఊపి మహానాడుకు సైకిల్ యాత్రను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై బాబు! జై జై బాబు! జై బాబు! జై జై బాబు!
చల్లాబాబు గారి నాయకత్వం! చల్లాబాబు గారి నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! చల్లాబాబు గారి నాయకత్వం! జై బాబు! జై జై బాబు! జై బాబు!
చల్లాబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! జై బాబు!
జై జై బాబు!
చల్లాబాబు నాయకత్వం!
వర్ధిల్లాలి!
చల్లాబాబు నాయకత్వం!
వర్ధిల్లాలి!
చంద్రబాబు నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై బాబు!
జై జై బాబు!
జై బాబు!
జై జై బాబు!
జై బాబు!
జై జై బాబు!
చల్లాబాబు నాయకత్వం!
వర్ధిల్లాలి!
చల్లాబాబు నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై బాబు!
జై జై బాబు!
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
జై బాబు!
జై బాబు!
జై బాబు! బాబు!
జై బాబు!
ఎన్టీఆర్! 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 జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, కుప్పం వరకు సైకిల్ పాదయాత్రలో వస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అతి దారుణంగా ఈ నియోజకవర్గంలో ఇక్కడ ఈ స్థలంలో ఆ రోజు వైసీపీ దుర్మార్గులు బట్టలు ఇప్పించి వాళ్ళని కొట్టి నానా ఇబ్బందులు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అవుతేనేమి, నాయకులు అవుతేనేమి ఆ రోజు ఎంతో చింతించిన విషయం మీకు అందరికీ తెలుసు.
ఆ రోజు నుండి ఆ దుర్మార్గులు ఒక్క సంవత్సరమైనా ఈ రోజుటికి కూడా ఈ పుంగనూరు పట్టణంలో అడుగు పెట్టేదానికి ధైర్యం లేక పరారీలో ఉన్నారు. అది అందుకే మేము ఒకే నిర్ణయం తీసుకున్నాం. ఎక్కడైతే మా కార్యకర్తలకు ఆ రోజంతా కష్టపడి ఇక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, ఈ రాష్ట్రం బాగుపడాలని చెప్పి ఒక ఉద్దేశంతో అంత పెద్ద సైకిల్ యాత్ర కొనసాగించిన మా తమ్ముళ్లకు ఈ రోజు ఇక్కడ పిలిచి మేము మన కార్యకర్తలు, పుంగనూరు కార్యకర్తలు అందరం కూడా ఎక్కడైతే వాళ్ళకు అవమానం జరిగిందో అక్కడనే వాళ్ళకి న్యాయం జరగల్లా, వాళ్ళకు ఒక దీక్ష ఇక్కడి నుంచి స్టార్ట్ కావాలా, ఇది రాష్ట్రంలో ప్రతి కార్యకర్తకు ఒక మెసేజ్ పోవాలా. ఎక్కడైనా తెలుగుదేశం కార్యకర్తలు జోలికి వస్తే వాళ్ళకి జరిగే పరిణామాలు ఎట్లుంటాయో చూపించేదానికి ఇది ఒక నాందిగా మేము ఈ పుంగనూరు నియోజకవర్గం నుంచి తెలియజేస్తున్నాము. అందుకనే వాళ్ళని ఇక్కడ పిలిపించి వాళ్ళకి మేమందరం కూడా క్షమాపణలు చెప్పి మళ్ళీ ఇక్కడి నుంచి వాళ్ళు సైకిల్ యాత్ర కొనసాగించి వాళ్ళకి అన్ని పాదాభివందనాలు చేసి ఇక్కడి నుంచి వాళ్ళు మళ్ళా సైకిల్ యాత్ర కొనసాగించి రేపు జరగబోయే కడపలో జరిగే మహానాడు సైకిల్ యాత్రకు ఇక్కడి నుంచి దిగ్విజయంగా కొనసాగించాలా. వాళ్ళ కోరిక నెరవేరింది. ఈ రాష్ట్రానికి వాళ్ళు అనుకున్న ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేశాడు. అందుకే వాళ్ళకు మేమందరం ధన్యవాదాలు చెప్తూ పునః ప్రారంభించాలని చెప్పి వాళ్ళని ప్రాధేయపడి ఇక్కడ పిలిపించి వాళ్ళకి సన్మానాలు చేసి మళ్ళీ పాదయాత్ర కొనసాగించినందుకు వాళ్ళకందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే చెప్తున్నాం, వైఎస్ఆర్ పార్టీకి ఎప్పుడైనా ఎక్కడైనా ఇటువంటి కార్యక్రమాలు చేశారంటే మీకు తగిన మూల్యం చెల్లుతుంది. ఇది గుర్తు పెట్టుకోండి. ఎక్కడైనా మీ కాలం ఎల్లకాలం చెల్లదని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.